అధికారంలో ఉన్నప్పుడు మాత్రం కనుముక్కులలో గాని గంగలో మాత్రం కనపడదు అధికారం పోతేనే వాళ్ళని తీసుకొని వచ్చి ముందర పెట్టి వాళ్ళతో మాట్లాడేయడం ఏదైనా మీటింగ్లో పోతేనే రెండ కూర్చొని పెట్టాను అనడం ఈ రకంగా కూడా చేస్తా అంటారు తోపు వాళ్ళు మరి అధికారం ఉన్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ నాయకుడు సీఎంగా ఉన్నప్పుడు ఆ కుటుంబాలను దగ్గర తీసి ఒక చైర్మన్ పదవి లేకపోయావా ఒక ఎమ్మెల్సీ ఇప్పి లేకపోయేవా అని నేను తోపు వాళ్ళకు నేను అడుగుతున్నాను ఆ పని చేయము కానీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఆ కుటుంబాలను తీసుకొని వచ్చి నీ కుటుంబం లాభ పొందేదాకా చేస్తున్నావు మరి నేను ఈరోజు అడుగుతున్నా ప్రస్తుతలు అందరి తరఫున మరి రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది మరి ఇవ్వండి ఎమ్మెల్యే టికెట్టు భానుమతికి ఇవ్వండి లేదంటే కరుముఖల ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వండి మరి వాళ్ళు పోరాటం చేసేదే పోరాటం చేయలేదా లబ్ధి పొందేకైతే నువ్వు రాజకీయంగా కావాలి ఎమ్మెల్యేగా కావాలంటే నువ్వు కుటుంబాలు వాడుకోవడానికి మాత్రం వాళ్ళ బలేదానికి వాళ్ళ మళ్ళీ వాళ్ళని దింట్లేడిస్తావా మీ జగన్ వస్తాడు కదా అనం చెప్పి రక్త నియోజకవర్గం ఇవ్వండి మన మీ భానుమతి వాళ్ళకి గంగలోకి ఇవ్వండి అదేవిధంగా కనుముక్కులకి నువ్వు అనంతి నీకు దమ్ము ధైర్యం ఉంటే అంతేగాని ఆడవాళ్ళతో రాజకీయం చేయడం అనేది అది కరెక్ట్ కాదు ఎందుకంటే నీ కుటుంబంలో లాస్ కాలేదు కాబట్టి ఆ బాధలు నీకు తెలియట్లేదు ఆ బాధలు పడిన వ్యక్తి నేను ఆ బాధలు పడిన వ్యక్తులు ఆ కుటుంబాల్ని మళ్ళా నువ్వు బయటకి ఇచ్చడం అది కరెక్ట్ కాదు అని నేను తోపు బ్రదర్స్ కూడా నేను చెప్తున్నాను ఈ రక ఇలా ఈ రకంగా రాజకీయాలు చేసే వాళ్ళు కూడా ఒక్కసారి పక్కన పెట్టండి అని మొత్తం అందరికీ కూడా యూత్ కూడా నేను చెప్తున్నాం ఈ రకంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మారుతున్నారు రెడ్డి సోదరులు కూడా అంతే దయచేసి రెడ్డి సోదరులకు ఒకటే పోతున్నా ముఖ్యంగా రెడ్డి సోదరులకి పరిటాల కుటుంబానికి ఎక్కడ విభేదాలు అనేది లేవు మా ఆయన పరిటాల రవి గారు ఉన్నప్పుడే ఇక్కడ కొంతమందికి సోదరులు కూడా తెలిసిండదు రెడ్డి సోదరులు వాళ్ళ కుటుంబాల్లోనే మా కుటుంబానికి కూడా బంధుత్వాలు కూడా కలుపుకోవాలని చెప్పిన వ్యక్తి పరిటాల రవిందర్ మా మా మామయ్య కొడుక్కి మన ఓబర్ అన్న పూతలు కూడా చేస్తాం అంటే ఆ రకంగా అందరూ కలిసి ఉండాలన్న ఆలోచనతో ఆ రకంగా కూడా మా ఆయన కూడా చేశారు రెడ్డి సోదరులు కూడా మాతో కూడా చాలా మంది ఉంటారు రోజు మళ్ళీ అదే రెండు సోదరులు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదని అని ఆలోచన చేసి మళ్ళీ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు ఒకే దగ్గర చేసాలని ఆలోచనతో మళ్ళీ పరిటాల కుటుంబం ఫ్యాక్షన్ చేసాలి మళ్ళీ రండి నా దగ్గర రండి అని చాలా మందిని దగ్గర కూడా తీసుకుంటున్నారు రెడ్డి సోదరులు కూడా ఒక్కటే మీరు గమనించండి ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు నష్టపోయిన రెడ్డి సోదరులు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరూ ఏ కుటుంబం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరందరూ బాగున్నారనే విషయం మీ విజ్ఞప్తికే వదిలేస్తాం ఎక్కడైనా చిన్న రియల్ ఎస్టేట్ చేసుకున్నా వాళ్ళు కష్టపడి పని చేసి వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకుని కొంతమంది పనులు చేసి పెట్టారు అలాంటి వాళ్ళు కూడా వదులుకోకుండా చాలా మంది కూడా ఇబ్బంది పెట్టింది తోపులు కాదా అని ప్రత్యేకంగా వాళ్ళు కూడా నేను తెలియజేస్తున్నాం వాళ్ళ రాజకీయం గురించి మిమ్మల్ని అందరినీ కూడా వాడుకుంటున్నారు ఒక్కసారి మీరు కూడా అది ఆలోచించండి అదే కాకుండా ఒక ఆయన హైదరాబాద్ నుంచి రెండో తోపు వచ్చాడంట ఆయన హైదరాబాద్ నుంచి అనంతపురం రావాలంటే కొంతమంది పిల్లలు నేను అందరికీ చెప్పను కొంతమంది పిల్లలకి ఫోన్పే చేస్తా ఉంటాడంట డబ్బులు పదివేలు పదహైదు వేలు అట్లా ఫోన్పే చేసి ఆయన వస్తాడు వచ్చిన తర్వాత రెచ్చగొట్టి వెళ్ళిపోతాడు ఈ పిల్లలు కూడా తాగే కొంచెం డ్రింక్ చేసి వాళ్ళు మాట్లాడడం మాట్లాడిన తర్వాత కేసలు పెట్టడం ఈ రకంగా అయిపోతే రెచ్చగొట్టడం ఇళ్ళ దగ్గర పంపించి తిట్టడం ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళని తిడితే ఎవరికైనా చాతు కాని మగవాళ్ళు కూడా ఒక చాత్రం అనేది ఉంటుంది ఆడవాళ్ళని తిట్టినప్పుడు ఎవరికైనా కోపం వచ్చి మాట్లాడినప్పుడు కేసులు పెడతారు కేసులు పెడితేనే ఆ సునీతమ్మ కేసలు పెట్టించింది సునీతమ్మకి కూడా కేసులు పెట్టించారు అని ఆ రకంగా మమ్మల్ని వాడుకుంటున్నారు దయచేసి రెడ్డి సోదరు పిల్లలు కానీ చాలామంది బీసీ పిల్లలు కానీ యూత్ మీరందరూ ఒకటే ఆలోచన చేయండి మీరందరూ మంచి చదువుకోండి ఇలాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దండి వెళ్ళినా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీలు వెళ్ళండి కానీ వాళ్ళు ఇచ్చిన డబ్బులకు అనవసరంగా వాడి తాగి కేసులు పెట్టించుకుంటే మీ భవిష్యత్తు కూడా ఇదైతుంది మీ కుటుంబ మీ మీద మీ కుటుంబాలు కూడా ఎంతోమంది ఆధారపడి ఉంటారు కాబట్టి యూత్ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నాను ఇలాంటి వాళ్ళు రాజకీయంగా వాడుకుంటారు దయచేసి వాళ్ళు చులో పడొద్దని అని ప్రత్యేకంగా వాళ్ళు కూడా ఒక అక్కగా ఒక అమ్మగా వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను నా పార్టీ కానీ ఈ పార్టీ కానీ ఎవరో కూడా మీరు చదువుకోండి మంచిగా ఫ్యాక్షన్లు వద్దు గొడవలు ఫ్యాక్షన్ కావడం వల్ల బలైతారు కానీ ఆ కుటుంబాలు బాగుండవు దానికంటే దయచేసి మీరందరూ మంచిగా చదువుకోండి ఉద్యోగాలు చేయండి లేదంటే వ్యవసాయం చేసుకున్నాం మన అనంతపురం జిల్లాలో వ్యవసాయం కూడా చేసుకుంటే బాగా ఉంటుంది ఎందుకంటే దయచేసి పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను మరి ఇంకొక ఆయన నిన్ను వచ్చినాడు ఒక ఆయన మరి ఇన్నాళ్ళు ఎక్కడ పోయినాడో తెలియదు కానీ గవర్నమెంట్ పోయిన తర్వాత నిన్న మొన్న వచ్చి ఒకటి చెప్తాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు ఏం మాట్లాడినారో ఒక్కసారి నేను కూడా వీడియో ప్లే చేయొచ్చు రకంగా మాట్లాడిన వ్యక్తి నిన్న వచ్చి ఒకటి మాట్లాడుతున్నాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అహంకారంతో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టాన్సర్ నోటుకు వచ్చినట్లు మాట్లాడినా మా నా కొడుకు ఈయన మా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే నేను అనుకుంటే మొదసీనే ఈరోజు బతికి ఉండింటే నీ కొడుక పాదయాత్ర చేస్తాడా అని ఆయన నోట్లో వచ్చింది అతి దారుణంగా పెద్ద చిన్న అనేది లేకోకుండా నోటుకు వచ్చినట్టు ఇష్టాంశాలు కూడా మాట్లాడాడు తోపు సోదరుడు సోదరుడు అని కూడా చెప్తున్నాం రెండో ఆయన కానీ ఈ రోజు వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మరి ఆ రోజు ఒక మాట ఈ రోజు ఒక మాట ఆ రోజు నీ గవర్నమెంట్ ఉంది ఈ రోజు నీ గవర్నమెంట్ లేదనా ఎందుకు కేసులు పెట్టను భయమణికు మే కేసులు పెట్టి నేను తుక్కు తుక్కు కొట్టాలన్నా మా ప్రభుత్వం వస్తే ఫస్ట్ నేను తీసి లోపలేసేవాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు మేము మీరు మాట్లాడినోళ్ళు కూడా మేము ఓపిక ఓర్పుతోనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మేము చెప్పిన వాళ్ళు ఏదో మాట్లాడింటారు కుక్కలు మరుగుతూ ఉంటాయి అటు పోతూ ఉంటాయి దాని గురించి ఎవరు పట్టించుకోవద్దని చెప్పిన నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఈ విధంగా మేమే మాట్లాడింటే మీ సైకో సీఎం ఉండింటే మా వాళ్ళని తీసుకొని పోయి ఎంతో మందిని కూడా బలి చేశారు చాలా మంది వీడి మన చిన్న విలువలు తీసి పెడితే కూడా పిల్లల్ని అరెస్ట్ చేసి కేసులు పెట్టి వాళ్ళ ఫోన్ సెల్ ఫోన్ కూడా తీసుకొని మీ స్టేషన్లో పెట్టుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి ఆ రకంగా కూడా ఇబ్బంది పెట్టారు కానీ మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు మా నాయకుడు తిట్టిన మమ్మల్ని తిట్టిన సరైన మామూలు మీరు చేసుకోని గ్రామాలు అభివృద్ధి చెయ్యండి అని చెప్పే నాయకుడు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు మా లోకేష్ బాబు గారని కూడా ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాను ఆ రోజు ఒక మాట ఈ రోజు ఒక మాట మీరే విన్నారు ఈ రకంగా మాట్లాడే మాటలు నమ్మొద్దని అని ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను అదే కాకుండా ఇంకో విషయం కూడా మీటితో షేర్ చేసుకోవాలా మన జరిగిన రామగిరిలో ఎంపీ మరి రామ్గిరి మండల చేతగానే దత్తమ్మ ఒక ప్రకాష్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఎంపీ చేసుకోలేకపోయాడు చేసుకునే శక్తి లేక ఈరోజు మా మీద మా మీద పడి ఏడ్చడం అది కరెక్ట్ కాదు అని చెప్తున్నావు నువ్వు ఎప్పుడైతే ఏటోలు పెట్టి జనాల్లో రెచ్చగొట్టావో అది చూసి యూత్ కూడా మండలాల్లో కానీ గ్రామాల్లో రెచ్చిపోయారు దీంతోపాటి మళ్ళీ మరుసటి రోజే ఉగాది పండుగ ఆ పండుగ రోజు చిన్న ఘటన జరిగింది అది జరగకూడదు చాలా బాధాకరం నాకు కూడా ఎందుకంటే నా మండలం ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ సంబంధించిన ఎక్కడ మర్డర్లు కానీ గొడవలు కక్షలు ఎక్కడ కూడా లేవు మా మామయ్య నింట్ చూస్తే కూడా కానీ ఆ మర్డర్ అది ఆయన చనిపోవడం లింగమయ్యా నా కుటుంబానికి కూడా మా వాళ్ళందరికీ కూడా మాకు బాధాకరణం బాధాకరం ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఆదుకునే కుటుంబం కూడా పరిటాల కుటుంబం ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించి నేను వెళ్తే కాదు వాళ్ళు కొంచెం బాధగా ఉంటుందనే ఆలోచనతో మా ఎంపీ గారిని మా మంత్రి గారిని ఇద్దరు కూడా పంపించి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఏదైనా కూడా మనం ఆర్థికంగా సహాయం చేద్దాం రాజకీయాలు పక్కన పెడదాం వాళ్ళ కుటుంబం కాపాడదామని చెప్పిన వ్యక్తి నేను అని కూడా నేను చెప్తాను